శ్రీ పరమేశ్వరుని అనుగ్రహంతో ఇప్పుడు రాబోయేటువంటి మహాశివరాత్రి రోజున ఏ విధంగా చేస్తే అఖండమైనటువంటి లక్ష్మీ ప్రాప్తికి పొందుతారు. అది ఏ విధంగా అనగా, శివరాత్రి రోజున ఉపవాసం ఉండి లింగోద్భవ కాలంలో అనగా శివరాత్రి రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు తొమ్మిది కొబ్బరికాయలను ఆ యొక్క మహాశివుడి దగ్గర పెట్టి పూజ చేసి, ఆ పూజ చేసినటువంటి కొబ్బరికాయలు తొమ్మిది కొబ్బరికాయల్ని కూడా ప్రతినిత్యము అష్టలక్ష్మి సహిత మహాలక్ష్మి అనేటువంటి పేరుతో తొమ్మిది కొబ్బరికాయలకి అష్టోత్తరం అంటే మహాలక్ష్మి అష్టోత్తరం చేస్తూ పాల్గొన మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి నాడు ఆ మహాలక్ష్మీదేవి అమ్మవారికి ఆ తొమ్మిది కొబ్బరికాయలు కొట్టి సమర్పించినటువంటి వారికి అత్యంతమైనటువంటి ధనయోగం కలుగుతుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ విధంగా చేసి అందరూ కూడా మహాలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని, పరమేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందుతారని చెప్పి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం అనేది. దీన్ని అందరూ కూడా పాటించి ఆ యొక్క పరమేశ్వర అనుగ్రహం పొందవలసిందిగా కోరుచున్నాం.